ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించేశాయి. ఇటు అధికార వైసీపీ అధినేత జగన్, అటు విపక్ష కూటమి తరపున పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా ఎక్కడికక్కడ ఎన్నికల మీటింగులో పాల్గొంటూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించుకుంటూ ఓట్లు అడుగుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం పేరుతో యాత్ర మరో రెండు రోజులు ముగిసిపోబోతుంది, అయిపోయింది. ఆ తర్వాత ఇరవై ఐదవ తేదీ పులివెందులకు వెళ్ళి నామినేషన్ వేసి నేరుగా అక్కడ తర్వాత జరిగే బహిరంగ సభను ఉద్దేశించి ప్రసంగించుకుంటూ రోజుకు మూడు సభలు ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారు. రాష్ట్రాన్ని మరోసారి మొత్తం చుట్టేయబోతూ ఉన్నారు. ఇరవై మూడవ తేదీ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో నామినేషన్ వేయబోతూ ఉన్నారు. అండ్ పవన్ కళ్యాణ్, ఇటు చంద్రబాబు అండ్ మరికొందరు వాళ్ళ పార్టీల తరపున ఉండే స్టార్ క్యాంపెయినర్లు, జనసేన తరపున ఉండే స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు కదా జబర్దస్త్లో కమెడియన్ టీము, వీళ్ళు ఇంకా అక్కడ ప్రచారాలు చేసుకుంటూ మొత్తం మీద అయితే జనంతో మమేకం అవడం కోసం జనంలోకి అయితే వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇటు అధికార పార్టీ నుండి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇటు వైసీపీ, అటు విపక్ష కూటమి ఉమ్మడిగా వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేయాలి. సో ఇద్దరు ఇంకా మేనిఫెస్టో రిలీజ్ చేయలే. అటు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి అయితే జగన్ ఏ మేనిఫెస్టో రిలీజ్ చేస్తాడని చెప్పి కాచుకొని కూర్చున్నట్టున్నారు. ఆయన రిలీజ్ చేస్తే ఆయన చేసిన దానికన్నా ఎక్కువ ఇంకేమైనా యాడ్ చేసుకుంటూ వెళ్దామని. ఇటు అధికార వైసీపీ అధినేత అయితే మేనిఫెస్టో అంటే అది ఒక పవిత్ర గ్రంథంలాగా భావించాల్సి ఉంటుంది. మనం చెప్పిండేదే చేసేదే చెప్పాలి, చెప్పింది చెయ్యాలి అని ఆ మనస్తత్వంతోనే ఆయన పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోను అమలు చేసి చూపించామని చెప్పి మేనిఫెస్టో పట్టుకొని ప్రతి ఇంటి దగ్గరకు, ప్రతి గుమ్మం దగ్గర కూడా వెళ్ళారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కనుక మాటిస్తే, మేనిఫెస్టోలో హామీలు ఇస్తే తప్పక నెరవేరుస్తారు అని చెప్పి ఆ నమ్మకం కూడా జనంలో ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అండ్ మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక గేమ్ చేంజర్గా అయితే నిలవబోతూ ఉంది. ఎలాంటి మేనిఫెస్టో ఇస్తారు, ఇప్పుడు ఇస్తున్న సంక్షేమ పథకాల కొనసాగింపుగా మరి ఏమేమి యాడ్ చేస్తారు అన్నది మేమంతా సిద్ధం పేరుతో ఆయన బస్ యాత్ర మొదలుపెట్టి ఇప్పుడు ముగించేంత వరకు కూడా ఎక్కడికక్కడ జనాల దగ్గర నుంచి కనుక వినతులు తీసుకున్నారు. ఎక్కువగా రుణమాఫీ నుంచి ఆయనకు డిమాండ్స్ వచ్చాయి. వాటన్నిటి మీద నవ్వుతూ అయితే రిప్లై ఇచ్చారు, చూద్దాంలే అబ్బా చూద్దాంలే అనుకుంటూ వచ్చారు. అండ్ విశాఖపట్నంలో కూడా తాజాగా వాళ్ళ పార్టీ సీనియర్ నాయకులతో ఆయన సమావేశమయ్యారు మేనిఫెస్టోకి సంబంధించి. మరో రెండు రోజుల్లో, ఒకటి రెండు రోజుల్లోనే మేనిఫెస్టో అయితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ రిలీజ్ చేయబోతోంది. అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇది ఒక game changer. So Jagan manifesto వచ్చిన తర్వాత చంద్రబాబు వాళ్ళ కూటమి ఏం మేనిఫెస్టో రిలీజ్ చేస్తారో చూడాలి. వాళ్ళు ఏం మేనిఫెస్టో రిలీజ్ చేస్తారనే దానికన్నా రిలీజ్ చేసిన మేనిఫెస్టోతో జనాలను ఏ విధంగా నమ్మించాలి అన్నది వాళ్ళ ముందున్నటువంటి ప్రధానమైన టాస్క్. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చాకిరీ చేస్తూ ఉన్నారు. ప్రతి దగ్గర పద్నాలుగు రోజులు మేనిఫెస్టో పట్టుకుంటారు. చూడండి అమ్మా, చూడండి అక్క, ఈ మేనిఫెస్టో గుర్తుందా? రెండు వేల పద్నాలుగులో అదిగో అమ్మా చంద్రబాబు ఫోటో ఉంది, దత్తపుత్రుడు ఉన్నారు, మోడీ గారి ఫోటో ఉంది, ఓ సంతకాలు పెట్టారు, వీళ్ళు మేనిఫెస్టో ఇచ్చారు, ఒకటి ఒకటి చదువుకుంటూ పోదామా అని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోను బండకేసి సావదొబ్బెత్తున్నారు ఎక్కడికక్కడ. అంటే మాట ఇచ్చి తప్పారు అని. చంద్రబాబు మాట చెబుతాడు, ఆ మాట మీద నిలబడడు అని చెప్పి జనాల్లో ఒక అభిప్రాయాన్ని కలిగించడంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే సక్సెస్ అయ్యారు. సో అటు చంద్రబాబు ఇచ్చే మేనిఫెస్టో హామీలు ఎంతవరకు జనం నమ్ముతారు అన్నది ఒక టాస్క్ అయితే, జగన్ ఇచ్చే హామీలు జనం నమ్ముతారు కాబట్టి ఎలాంటి హామీలతో మేనిఫెస్టో వస్తుంది అన్నది కూడా ఆసక్తిగా గమనించాల్సినటువంటి మరొక అంశం.